గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ని సందర్శించిన ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక. నందవరం మండలంలో మాచాపురం చెరువు, చిలకలడోన pump house, Gangavaram pump house మరియు పూలచింత చెరువులను సందర్శించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక, బుట్టా శివనీలకంఠ ఆమె మాట్లాడుతూ పంప్ హౌస్లలో మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు చోరీ చేసిన దొంగలను ఇంతవరకు గుర్తించకుండా చోరీకి గురై దాదాపు 2 నెలలు అవుతున్నా ఇంతవరకు మరమ్మతులు చేయకుండా చోద్యం చూస్తున్న అధికారులు ప్రభుత్వంపై మండిపడ్డారు. ఎప్పటికైనా కనీసం త్వరగా మరమ్మతులు చేసి ఒక పంటకైనా నీళ్లు అందించాలని అధికారులు కోరారు.
ఇప్పుడు ఇస్తే ఎట్లా? అప్పుడే ఇవ్వాలా?
ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా 115 ఎకరాలు ఇచ్చి వాళ్ళకి 4083 ఎకరాలకు పంటకు సాగునీరు ఇస్తారని ఏదైతే భావించారో ఆ ఇవ్వాల్సిన అవసరం ఉన్న ప్రాంతంలో ఇవాళ మనం నుంచుని ఉన్నాం. నీరు ఉండాల్సిన ప్రాంతంలో మనం ఇవాళ నుంచుని ఉన్నాం. ఈ పరిస్థితి, ఈ దుస్థితి ఇలా ఉండడము కారణము మనకి థెఫ్ట్ అయిందంటున్నారు. మరి మనకు తుంగభద్ర డ్యాములో కూడా ఈ సారి మనకి 19వ గేటు కొట్టుకుపోయి నీరంతా కిందికి వృధా అయిపోయేలాంటి సమయంలో కూడా మనం నీరుని ఉపయోగించుకోలేకపోతున్నాము, నీటిని మనం ఉపయోగించుకోలేకపోతున్నాము అంటే ఇది నిజంగా బాధించదగిన విషయం. కనీసం ఇలా అటువంటి పరిస్థితుల్లో నీరు ఏదైతే వృధా పోతుందో అప్పుడన్నా పంప్ చేయగలిగే పరిస్థితి మనం తీసుకుని వచ్చింటే బాగుండేది. ముఖ్యంగా అధికారులకు ఎప్పుడైతే ఆ మోటార్లు థెఫ్ట్ అయింది, దొంగతనం అయింది అని తెలిసిన వెంటనే వాళ్ళు వాటిని కనుక ఇమ్మీడియట్ గా ప్రాజెక్టుని బడ్జెట్ ఎంత కావాలో పైన అధికారులకి పంపి ఉంటే దానిని సమయానికి ఆ రిపేర్లు చేసి మళ్ళీ వర్కింగ్ కండిషన్కి తీసుకుని వచ్చి ఉంటే ఈ రోజు రైతులందరూ కూడా మంచి పంట వేసుకుని సంతోషంగా ఉండేవాళ్ళు. 3 సంవత్సరాలు ఏదైతే మా ప్రభుత్వంలో కూడా ఉన్నప్పుడు ఆ పంప్ హౌస్ ద్వారా, అంటే ఆ మోటార్ల ద్వారా పంపు చేస్తూ ఇక్కడికి కనీసం వాటర్ అందించే వాళ్ళం. ఇప్పుడు గత నెలన్నర కిందట ఏదైతే థెఫ్ట్ జరిగిందో ఆ థెఫ్ట్ని ఇమీడియట్గా వాళ్ళు అప్పటికప్పుడు సార్ట్అవుట్ చేసి ఉంటే, అప్పటికప్పుడు వాళ్ళు పరిష్కరించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా మాకు అధికారులు అందరూ కూడా వెంటనే దీనిపైన ఇక్కడ వీరికి ఆ సౌకర్యాన్ని కల్పించాలని ఆశిస్తున్నాను. ఇక్కడ ఏదైతే ఫుట్బాల్ని మనము కొంచెం కిందికి పెట్టి ఉండి ఉంటే వాటర్ అనేది ఎక్కువగా రైతులకి అందే దానికి అవకాశం ఉండేది. ఇంకొకటి, ఈ ట్రాన్స్ఫార్మర్ ఏవైతే థెఫ్ట్ అయ్యిందో ఇక్కడ, దీనివల్ల ఈ సంవత్సరం వీళ్ళకి నీటిని ఎత్తిపోతల ద్వారా వాళ్ళకి అందించలేని పరిస్థితి. ఇది ఎప్పుడు జరిగింది అనేది ఎవరికి కూడా అవగాహన లేదు. కానీ గత నెలన్నర నుంచి మటుకు ప్రతి ఒక్కరు కూడా, రైతులందరూ కూడా చెప్తున్నారు ఈ పరిస్థితి ఉంది, దీన్ని ఇమ్మీడియట్గా సాల్వ్ చేసి దీన్ని మళ్ళీ మనము రిపేర్ చేసుకుని ప్రారంభిస్తే వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ గ్రామాలలో ఉన్న ప్రాంతాలలో ఉన్న గ్రామస్తులందరికీ కూడా ఒకే ఒక పంట పండించుకునే అవకాశం ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది. ఈసారి దానికి కూడా నోచుకునే పరిస్థితుల్లో ఈరోజు రైతులందరూ కూడా ఉండడం నిజంగా బాధాకరం. ఇలాంటివి ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు దృష్టి ఇమ్మీడియట్గా పెట్టి రైతులని ఆదుకోవాలి, రైతులకు ఎప్పుడూ అండగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. కనీసం ఇప్పుడైనా సరే ఈ విషయం పైన ఆల్రెడీ నా నోటీస్కి రాగానే నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు కూడా త్వరగా ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకొని దీన్ని పరిష్కరిస్తా అని చెప్పారు. మరి ఒక్కసారి మీ అందరి తరఫున మీడియా ముందు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి, ఈ పరిస్థితి నుంచి త్వరగా వీళ్ళందరికీ కూడా రైతులకు ఉపశమనం కలిగించాలని, త్వరగా వీటిని పరిష్కరించి ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే కాపర్ వైర్ థెఫ్ట్ అయిందో కాపర్ దాన్ని ఇమ్మీడియట్గా తెప్పించి దీన్ని చేసి ఇక్కడ ఉన్న 7 గ్రామాలలో ఉన్న రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా దీన్ని పునః ప్రారంభించాలనేసి వారందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మరి అది వస్తేనే వీరికి ఒక పంటన వేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు నిజంగా చాలా బాధాకరం. రైతులకి ఇటువంటి, అంటే మామూలుగా 3 పంటలు 4 పంటలు పండించుకునే రైతులు ఓకే, ఒక పంట పోతే పోయిందని అనుకోవచ్చు. కానీ ఒక్క పంట మీదనే ఆధారపడి ఉన్న ఈ ప్రాంత వాసులకి ఆ ఒక్క పంటకు కూడా సరైన అవకాశం రాకుండా నీళ్ళని అందించలేకపోతే మటుకు నిజంగా బాధేస్తుంది. ఈ ప్రభుత్వం తొందరగా దీన్ని పరిష్కరించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.